సో హై గైస్, అండ్ ఈ వీడియో వచ్చేసరికి ఒక స్మాల్ ఇన్ఫర్మేషన్ వీడియో. ఇంకెవరైనా వీడియో లైక్ కొట్టదు కొంచెం లైక్ కొట్టి సపోర్ట్ చేయండి గైస్. అండ్ ఇంకా వీడియోలోకి వచ్చేస్తే first of all three point one update వచ్చినప్పటి నుంచి ఎప్పుడు లేనిది ఈ అప్డేట్లో మాత్రం Game Crash అయిపోతుంది. Except iOS users. iOS users తప్ప ఆండ్రాయిడ్ యూజర్స్ ఎంత పెద్ద మొబైల్ అయినా సరే గేమ్ మధ్యలో క్రాష్ అయిపోతూ ఉంటుంది అనమాట. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అంటే యాక్చువల్గా అప్డేట్లో ఉన్నటువంటి ఇష్యూ అనమాట ఇది. సో ఇంటర్నల్గా అప్డేట్లో ఉన్న ఇష్యూ వల్ల మనకి గేమ్ అనేది ఆటోమేటిక్ క్రాష్ అయ్యి, సో మనం ఎనిమిస్ మీద రష్ చేస్తున్నప్పుడు అలాంటి టైంలో మన గేమ్ అనేది ఆటోమేటిక్ బ్యాక్ అయిపోతుంది, ఎనిమిస్ చేతులు మనకి కిల్ అయిపోతున్నాం. సో దీనికి సొల్యూషన్ ఏంటి అంటే, సో మన దగ్గర అయితే ఎలాంటి సొల్యూషన్ లేదు. సపోజ్ మీరు ట్రై చేయాలనుకుంటే, సో మీ స్క్రీన్ కనిపిస్తుంది కదా, ఇలా లాగౌట్ చేసి సో మనకి ఇక్కడ రిపేర్ అనే ఆప్షన్ ఉంటుంది. రిపేర్ మీద ట్యాప్ చేశాక ఓకే అని ట్యాప్ చేయండి. ట్యాప్ చేశాక ఒక స్మాల్ అప్డేట్ అవుతుంది మళ్ళీ. సో అప్డేట్ లాంచ్ అయిందో ఒకసారి ట్రై చేయండి. బట్ ఇది సొల్యూషన్ కాదు, ఏమైనా హెల్ప్ అవుద్దని నేను జస్ట్ చెప్తున్నా అంతే. సో ఇది ఫిక్స్ అవ్వాలంటే Bgmi వాళ్ళే అప్డేట్లో వచ్చిన ఇష్యూ కాబట్టి ఒక చిన్న అప్డేట్ని తెచ్చి దీన్ని అయితే ఫిక్స్ చేస్తారు. అప్పుడు మనం వెయిట్ చేయాల్సిందే. సో ఇది మొబైల్స్లో ఉన్న ఇష్యూ అనుకుంటున్నారు కొంతమంది. మొబైల్స్లో అయితే ఇష్యూ ఏం కాదు కదా, అప్డేట్లో వచ్చినటువంటి ఇష్యూ అనమాట. ఎప్పుడు లేనిది ఫస్ట్ టైం మనకి ఇలాగా అప్డేట్లోని ఇలా క్రాష్ అయిపోదాం గేమ్ అనేది. సో ఇది కానీ ఫిక్స్ అవుతే మాత్రం, లేకపోతే Bgmi వాళ్ళు అఫీషియల్ దీని గురించి ఏమైనా రెస్పాండ్ అవుతే మాత్రం వెంటనే వీడియో చేసి ఇన్ఫార్మ్ చేస్తా. సో ఒకసారి అప్పటి వరకు మీరు కూడా లాగౌట్ చేసి రిపేర్ ఆప్షన్ మీద ట్యాప్ చేసి ఒకసారి రిపేర్ చేయండి. ఒక ట్వంటీ ఫైవ్ ఎంబీ అప్డేట్ అవుతుంది, అది మీకే హెల్ప్ అవ్వచ్చు. సో ఇంతే అనమాట సరే వీడియో సరికి ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.